హాయ్ అండి, welcome to Prasanna's kitchen. ఈరోజు మా రాయలసీమ స్పెషల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అదేనండి ఉగ్గాని. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతవరకు మీరు ఈ రెసిపీ చేయకపోతే తప్పకుండా ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇక ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఏం చేశానంటే ఫస్ట్ బొరుగులు తీసుకొని వాటిని నానబెట్టుకొని, నానిన తర్వాత ఇలాగా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. టమోటా తీసుకున్నాను, ఒక టమోటా తీసుకున్నాను, కరివేపాకు, పచ్చిమిర్చి. మీరు ఎంత కారం తినగలుగుతారో అంత పచ్చిమిర్చి తీసుకోవచ్చు. ఇది వచ్చేసి పప్పుల పొడి అండి. మిక్సీకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తయారు చేసే విధానంలోకి మనం వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని నేను కడాయి పెట్టుకున్నాను. కాస్త మంట పెంచుకుంటున్నానండి. ఈ కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. నాది తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను తక్కువ వేసుకుంటున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కాస్త అలా గరిటెతో కలుపుకొని మూతేసి పెట్టుకొని మగ్గించుకోవాలండి. కాస్త టైం పడుతుంది. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత మరలా ఒకసారి అలా కలుపుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దానికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మరలా అట్లా ఒకసారి కలిపేసి ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఉప్పు వేసాం కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని కాసేపు మళ్ళీ అలా కలుపుకుంటే ఆ ఉప్పు అన్నది పచ్చిమిరపకాయలకి బాగా పట్టి మనం తినేటప్పుడు పచ్చిమిరపకాయలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు నేను కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేసుకొని మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరలా కాసేపు మూత పెట్టేసి వేగనివ్వాలి. మూత తీసి చూద్దామండి, చాలా బాగా వేగింది కదా. మరలా ఈ తాలింపును అలాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత పసుపు వేస్తున్నానండి. పసుపు మనం ముందే వేస్తే మనకు ఉల్లిపాయలు వేగినాయో లేదో మనకు అర్థం కాదండి. బాగా వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని మళ్ళా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు టమోటాలు వేసుకుంటున్నానండి. ఈ టమోటాలు కూడా వేసుకొని బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి, మగ్గిందో లేదో చూద్దాం. చూడండి, టమోటాలు ఎంత సాఫ్ట్గా మగ్గిపోయాయి కదా. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం బొరుగులు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ బొరుగుల మిశ్రమాన్ని మనము ఈ తాలింపులోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో మళ్ళా నీట్గా కలుపుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఉగ్గానిలో కొంతమంది తాలింపులో శనగపప్పు వేస్తారు, తర్వాత పల్లీలు కూడా వేసేవాళ్ళు ఉన్నారండి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేసుకోవచ్చు. ఈ టైంలో ఒకవేళ మీకు ఉప్పు చూసి ఒకవేళ తక్కువ అనిపిస్తే ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చండి. ఇప్పుడు నేను చివరిగా పప్పుల పొడి మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని అందులో కలిపేస్తున్నాను. దీన్ని బాగా ఇలా కలుపుకొని ఇక మనం స్టవ్ ఆపేసుకోవడమే. ఫ్రెండ్స్, చాలా చాలా రుచికరమైనటువంటి ఉగ్గాని రెసిపీ మనకు రెడీగా ఉంది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి దీన్ని తీసేసుకుందాం. చూసారా ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి. మీకు చూస్తూనే తినేయాలనిపిస్తుంది కదూ. వేడివేడిగా ఇక మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూసారా ఎంత బాగుంది కదా. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా పరిచయం చేయండి ఈ ఛానల్ని. తప్పకుండా మరి ఒక రెసిపీతో నేను మీ ముందుంటాను. నేను మీ ప్రసన్న.